నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. సీఎం రిలీఫ్ ఫండ్ తో పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన రోగులకు ఆర్థికంగా చేయూత లభిస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. రావులపాలెంలో సోమవారం ఆయన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చాక కొత్తపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఇరవై ఒక్క దఫాలుగా నాలుగు పాయింట్ నాలుగు రెండు కోట్ల చెక్కులను పంపిణీ చేశామన్నారు. నియోజకవర్గంలో మొత్తం యాభై నాలుగు మందికి ఇరవై ఎనిమిది లక్షల నలభై రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు విలువైన చెక్కులను ఎమ్మెల్యే బండారు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, గుత్తుల పట్టాభి రామారావు, నాలుగు మండల పార్టీ అధ్యక్షులు కొప్పిశెట్టి ప్రసాద్, గనిశెట్టి వీరేష్, ఈదల సత్యబాబు, కోసం పూడి రామకృష్ణంరాజు, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చొప్పెల్ల, ఆలమూరు, ఉన్నమట్ల గణేష్ గారు మూలస్థలం, రావులపాలెం,
ఈ పని బాగుంది, చాలా బాగుంది, చేయాలి బాగుంది.
గుత్తుల లక్ష్మణమూర్తి పేట, బండారు పెట్టా రామకృష్ణమూర్తి గారు కొత్తపేట, బంగారు నాయుడు గారు కొత్తపేట, ధర్నాల రోహిత్ ధరణ్ వివేక్ కొత్తపేట, తూలి సుబ్రహ్మణ్యం గారు.
C M sir.
Thank you C M sir, thank you C M sir, thank you C M sir, thank you M L A sir, thank you M L A sir.
యాభై నాలుగు చెక్కులు ఇరవై ఎనిమిది లక్షల నలభై రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు మంజూరయ్యాయి. అది ఈనాడు మన మీ అందరి సమక్షంలో ఇక్కడ లబ్ధిదారులకు అందివ్వడం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదల వైద్యానికి ఇస్తున్నటువంటి పెద్దపీటగా తెలియజేస్తూ, చేతికి వెన్నెముక లేకుండా పేదల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం వారిని ఆదుకోవాలి, వారి యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగించాలనే ఆలోచనతోటి ఏది అడిగినా కాదనకుండా ఎంతమందికైనా సరే నేను వారికి న్యాయం చేస్తానని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ అందరి యొక్క విజ్ఞాపనలో తీసుకెళ్ళిన వెంటనే మంజూరు చేస్తున్నందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వపరమైన సహాయం కోసం ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కోసం దరఖాస్తు చేసుకున్న వారందరికీ న్యాయం చేయడం కోసం మీ శాసనసభ్యుడిగా నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. దీన్ని సహకరించిన వారందరికీ నా ధన్యవాదాలు.